కర్ణాటకలోని హోస్పేట వద్ద ఉన్న తుంగభద్ర రిజర్వాయర్ నుండి తుంగభద్ర ఎగువ కాలువకు ఈ నెల 15 తర్వాత నీరు విడుదల చేసే అవకాశం ఉండడంతో కాలువ అత్యవసర మరమ్మతు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అత్యవసర మరమ్మతు పనుల కోసం 35 కోట్లు కేటాయించింది. ఒక రాయదుర్గం నియోజకవర్గంలోనే 27 కోట్లతో పనులు జరుగుతున్నాయి. నాలుగు బ్రిడ్జిలు, ఒక యూటీ, అవుట్ఫాల్ రెగ్యులేటర్ పనులు, అలాగే లైనింగ్ పనులు జరుగుతున్నాయి. కర్ణాటక తమ వాటా నీటిని ఇప్పటికే తీసుకున్నారు. ఆంధ్ర వాటాగా HLCకి 18 టీఎంసీలు కేటాయించారు. ఇప్పటికే 3 కిలోమీటర్ల మేర ఇరువైపులా లైనింగ్ అలాగే బెడ్డింగ్ పనులు పూర్తి అయ్యాయని, నాలుగు చోట్ల బ్రిడ్జి పనులు దాదాపు పూర్తి అయ్యాయని, ఎర్రగుంట వద్ద యూటీ పనులు పూర్తి అయ్యాయని డిఈ దివాకర్ రెడ్డి ఆదివారం మధ్యాహ్నం తెలియజేశారు. నీటి ప్రవాహానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసి మిగతా అసంపూర్తిగా ఉన్న పనులను సైతం నీటి ప్రవాహం ఉన్నప్పటికీ కొనసాగిస్తామని తెలియజేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.